నిర్మల్ జిల్లా కడెం మండల రైతులు యూరియా కోసం నిర్మల్ మంచిర్యాల ప్రధాన రహదారిపై ధర్నా రాస్తారోకో నిర్వహించారు. రైతుల ధర్నాతో రోడ్డుకు ఇరువైపులా రాకపోకలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కడెం మండలంలో యూరియా కొరత ఉండడంతో పొలాలను వదిలేసి ఆఫీసుల చుట్టూ యూరియా కోసం తిరుగుతూ ఉంటే మా పొలాలు నాశనమైపోతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా లేక పొట్టకు వచ్చిన పంటలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని రైతులు మండిపడ్డారు. రైతులు అందరూ సొసైటీ చుట్టూ, ఆఫీసర్ చుట్టూ తిరుగుతున్న గత కొన్ని రోజులుగా యూరియా దొరకడం లేదన్నారు. ఇకనైనా ప్రభుత్వం మా గోస పట్టించుకొని యూరియా కొరత లేకుండా చూడాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
రైతులకు యూరియా, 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 రైతు సంఘం యూరియా, రైతుకు యూరియా కావాలి, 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 కావాలి. రైతు సంఘం, రైతు సంఘం, రైతుకు యూరియా కావాలి, కావాలి. రైతుకు యూరియా, రైతుకు యూరియా కావాలి, కావాలి, కావాలి. రైతుకు కొరత యూరియా, రైతుకు కొరత యూరియా, రైతుకు యూరియా. యూరియా అమ్ముకుంటుర్రు డీలర్లు, రైతులు బాధలు పడుతుర్రు. రైతుకు యూనియం లేదు. రైతుకు యూరియా కావాలి, ఎంత బాధ పడుతున్నా కానీ రైతుకు యూరియా దొరకటం లేదు. రైతులందరూ మొరబోతుర్రు, రైతుకు యూరియా లేదు.
ఇండెక్స్ ఉంటే ఎంత- ఎవరి దగ్గర ఎంత స్టాక్ ఉందో ఇప్పి వీళ్ళంతా ఎందుకుంటారు?
మా రైతుల కోసం
అది కొంటే ఇస్తాం, ఇది కొంటే వాళ్ళు కూడా ఇక్కడ కాదు, అక్కడ. రోడ్డు వాళ్ళు అట్లా డిమాండ్ చేస్తున్నారు. గంట మంది మాకేం అవసరం లేదు. మేము ఇస్తాం సార్, ఇగో. ఇప్పుడు మాకు పొటాతో ఉన్నది, ఊరే వెళ్తాం. గంట మంది కొనుక్కోవాలి, అది కొను. మాకు ఇప్పుడు ఏం అవసరం అది?
పెట్టిన వాళ్ళది కంప్లైంట్ ఇవ్వండి, మేము రిపోర్ట్ పంపించి రద్దు చేపిస్తాం.
ఈ వాళ్ళు పక్కన లింక్ పెడతారు సార్.
కరీంనగర్ డిస్టిక్, జగిత్యాల డిస్టిక్ పోతుంది సార్ యూరియా మొత్తం.
ఇప్పుడు వాళ్ళు మనకి ఈ రోజు యూరియా ఇప్పిస్తే మనం తీసుకొని వెళ్ళడం, ఎప్పటి వరకు ఇప్పిస్తారని సార్ వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం మనం అక్కడ కూర్చున్నాడు, ఎక్కడ కూర్చున్నాడు అని ఒకసారి డిసైడ్ చెప్తారు సార్ వాళ్ళు. మాట్లాడిన తర్వాత మనం మూవ్ అవుతాం. అదే అది జరుగుతలేదనే కదా మనం.